నా పేరు పుట్టపాక రమేష్, జుంకల్ మండలం, చిట్యాల, జిల్లా వరంగల్. ఇట్లా చల్లగారి గ్రామస్తుడు కేదిరి సదానందం క్రాప్ లోన్ ఇస్తా అని ఇప్పిస్తా అని చెప్పి ఐదు వేలు తీసుకున్నాడు. రెండు సంవత్సరాలు అవుతుంది, ఐదు వేలు తీసుకున్నాడు. క్రాప్ లోన్ ఇస్తా అని ఇవ్వలే, డబ్బులు తీసుకున్నాడు, ఇస్తలేడు. ఎవరికి ఎప్పుడు చెప్పుకోపో నాకు లేవంటాను. తిరగా తిరగంగా ఒక పదిహేను వందలు ఇచ్చిండు, ముప్పై ఐదు వందలు ఇవ్వాలి ఇంకా.
నా పేరు మేకల సమ్మయ్య, చలారియ గ్రామం చెందిన బ్యా కేతిరి సదానందం నా దగ్గర పదిహేను వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని ఆవుల మీద లోన్ తెస్తా అని నా బుక్ జిరాక్స్ ఇట్లా తీసుకొని నన్ను పరిచయం చేస్తాడు. రెండు నెలలు అవుతుంది దాటి. లో బ్యాంకులో లోన్ ఇప్పిస్తానని పదిహేను వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని రేపంటే మాపంటే ఇప్పుడు రెండు నెలలు దాటింది, సతాయిస్తాడు. నా డబ్బులు నాకు ఇవ్వాలి.
నా పేరు అరల్లి వెంకటేశ్వర్లు, చిట్యాల మండలం, చిట్యాల విలేజ్, చిట్యాల. చల్లగరి కేతిరి స సదానందము నా దగ్గర ఐదు వేల రూపాయలు తీసుకున్నాడు లోన్ చేపిస్తానని. ఇంతవరకు చేపించలేదు. అది మాకు కొద్దిగా సాయం చేయగలరని కోరుతున్నాం.
మరి ఆయన బ్యాంక్ ఎంప్లాయీ కాదు కదా, నువ్వు ఎట్లా ఇచ్చినావు ఆయనకు?
ఆయన నమ్మించిండు, నేను చేపిస్తానని నమ్మించిండు, నన్ను లోన్ ఇప్పిస్తానని నమ్మించిండు, నమ్మించి తీసుకున్నాడు. నా డబ్బులు నాకు ఇప్పించగలరని కోరుతున్నాను.
నా పేరు ఆరెల్లి భిక్షపతి. నేను చల్లగారిగా నివాసిని. చికెన్ సెంటర్ కోసం లోన్ తీసుకుంటే దాని అప్డేట్ గురించి నేను నాకు పైసలు వస్తాయని నాలుగు వేలు అని డిమాండ్ చేస్తే చేస్తాను. ఈ రెండు నెలలు కట్టక ఫీల్డ్ ఆఫీసర్తో అని చెప్పినా కానీ వాడేమో వాడిని వెంబడి పెట్టుకొని తీసుకొని వస్తాడు. డబ్బులు ఇవ్వంటే ఇవ్వనని చెప్తాను. వాడు ఊరికే టార్చర్ పెట్టి తీసుకొని వస్తాడు. ఇది విషయం.
ఎవరు మిమ్మల్ని డబ్బులు అడిగేది ఎవరు? ఏం
కేతిరి సదానందం. కేతిరి సదానందం ఇక్కడనే బడి హై స్కూల్ ఆవరణ దగ్గర ఇల్లు, ఊరు చల్లగరిగా, చిట్యాల మండలం.
ఏది మొ ఊరు? ఎందుకు డబ్బులు ఎందుకు ఇవ్వమంటాను మిమ్మల్ని?
నేను పైరవి చేస్తానా నాకు ఇవ్వమంటాను, లోన్ల పైరవి
ఏం పైరవ చేస్తారట? లోన్ పైరవ చేస్తా, నాకు డబ్బులు ఇవ్వని.
డబ్బులు అని వెంబడి పడతాను.
అతను ఎవరట అడగడా లోన్ ఇవ్వడానికి?
అయితే మేనేజర్ని అడిగిద్దాం పా అంటే చెప్పగానే వెంబడి పడతాడు.
అసలు ఆయన ఎవరు మీకు లోన్ ఇవ్వడానికి?
వాడు వట్టి వట్టి ఫాల్తుగాడే వాడు.
మరి ఎట్లా నమ్ముతున్నావు?
ఇక బ్యాంకులో పనిచేసే ఫీల్డ్ ఆఫీసర్తో రోజు తిరుగుతాను కాబట్టి నమ్మవలసి వస్తుంది. ఇయ్యమని టార్చర్ పెడతాడు. ఇప్పటివరకు అయితే డబ్బులు ఇవ్వలే. ఇయ్యమని ఊరికే టార్చర్ పెడతాడు.